వనపర్తి జిల్లా చిన్నంబావి మండల కేంద్రంలో లక్ష్మీపల్లి గ్రామంలో బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ రెడ్డి హత్య జరిగి తొమ్మిది నెలలైతున్నా కూడా హత్య చేసిన నిందితులను గుర్తించడంలో పట్టుకోవడంలో పోలీసులు విఫలమయ్యారని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. అనంతరం బీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు రాస్తారోకో చేపట్టి రోడ్డుపై బైఠాయించి నిరసన తెలపడం జరిగింది. దీంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. రాస్తారోకో చేపట్టిన బీజేపీ నాయకులు జిల్లా అధ్యక్షుడు సుధాకర్ రావు, బీజేపీ కార్యకర్తలు, స్థానిక బీఆర్ఎస్ నాయకులు పోలీసు అదుపులోకి తీసుకుని స్థానిక పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాక్షాత్తు ముఖ్యమంత్రి దోషులను పట్టుకుంటామని చెప్పినా కూడా ఇప్పటి వరకు నిందితులను గుర్తించలేదని విమర్శించారు. భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
సార్ ఇప్పుడు రాజకీయ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జూపల్లి గెలిచిన తర్వాత అవినీతి రాజకీయాలు, హత్యా రాజకీయాలు, అక్రమ రాజకీయాలు, బెదిరింపు రాజకీయాలు మొదలైతాయని చెప్పేసి ఊహించే విధంగానే మొదలయ్యి ఆయన వచ్చిన తర్వాత హత్యా రాజకీయాలు తెరలేపి దారుణంగా అమానుషంగా ఒక ప్రజానాయకుడు లక్ష్మీపల్లిలో శ్రీధర్ రెడ్డి హత్య గావించిన తర్వాత ఇంతవరకు కూడా పోలీసులు అసలు ఎందుకు దీన్ని నీరు గారుస్తున్నది అర్థం కాకుండా ప్రజలంతా కూడా అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ సంబంధించిన మంత్రి గారు ఆ హత్యను డైవర్ట్ చేయడానికి కోసము ఒక సొల్లు మాటలు మాట్లాడి బాధ్యతారహితంగా ప్రవర్తించి కుటుంబాన్ని పరామర్శించకుండా అనుమానాన్ని చాలా పెద్ద ఎత్తున రేకెత్తించే ప్రయత్నం చేశారు. వాళ్ళు చేసిన ప్రవర్తన చూస్తుంటే ఆ అనుమానం పెద్ద ఎత్తున ప్రబలపడింది. ఏమని, ఈ హత్య వెనుక ఎవరో పెద్దవాళ్ళు ఉన్నారు, ఈ హత్య వెనుక ప్రభుత్వం ఉంది, ఎందుకంటే ఇక్కడ ప్రతిపక్షాలను మనం లేకుండా చేయాలని ఒక దుర్బుద్ధితో చేసిన హత్య అని చెప్పి ప్రజలు అనుకుంటున్న దాన్ని అనుమానం చాలా గట్టి పడుతుంది ఈరోజు, నిజం అనిపిస్తుంది ఈరోజు. ఎందుకంటే తొమ్మిది నెలలైన తర్వాత కూడా కొంచెం కూడా దానికి సంబంధించినటువంటి ప్రోగ్రెస్ లేకపోవడం చాలా సిగ్గుచేటు. సరే, మంత్రి గారి కంటే ఆలోచన లేకుంటే చాలా తక్కువ అంచనా వేసుకుంటున్నారా, అధికారంతో విర్రవీగుతున్నారా, మీ అవినీతికి అడ్డం లేదనుకుంటున్నారా, మీ అక్రమాలకు అడ్డం లేదనుకుంటున్నారా మాకు తెలియదు. కానీ ఖచ్చితంగా మీ మెడలోంచి మిమ్మల్ని గద్దె దించే రోజు వస్తుంది. అదేవిధంగా కొల్లాపూర్ ప్రజలకు అండగా నిలవడానికి కోసం చాలా మంది మీ ఇక్కడ ఉన్నామని చెప్పేసి మీకు అందరు తెలియజేస్తున్నాం.
దీని వెనుక మంత్రి హస్తము ఉన్నబట్టే ఇంతవరకు హంతకులు అనేది బయటికి రానియలేదు. అందుకు ఆయన బెదిరింపులు, ఆయన ఆయన అనుచరులు బెదిరింపులు, మేము భయపడేది ఏం లేదు. ఆయన ఎవరైతే మర్డర్ చేసిండో వాళ్ళు బయటికి వచ్చే వరకు మేమైతే ఈ ఉద్యమం ఆపము. మీకు అదే చెప్తున్నాము, తొందరలోనే మాకు నిందితులను బయట పెట్టాలని రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నా నేను. మీరు గొంతులు కోయడానికి మంత్రి పదవి ఇచ్చిందా ఏమన్నా? ఒడ్లు గోడౌన్లో ఒడ్లు వేల బస్తాలు పోయినవి, అవి ఎక్కడ పోయినవి? మంత్రి గారి ఊర్లోనే పోయినవి, అవి ఎక్కడ పోయినాయి? అవి రైతులు అవి ఎక్కడ పోయినవి? అవి అడిగేటోళ్ళు లేరా? మీదేనా? దొంగల దొంగలు ప్రజల దొంగిలించడానికి వచ్చిందా మీరేమన్నా? ఎందుకు మీరు మంత్రి పదవి ఇచ్చినప్పుడు ఒక మంత్రిని గొంతులు కోసినప్పుడు ఒక మనిషిని మామూలు కార్యకర్త అంటే అక్రమ సంబంధం అంటే భూ కబ్జాలు అంటే గాంధీ భవన్లో మీటింగ్ పెడితే అవన్నీ ఎక్కడ పోయినాయి? తొమ్మిది నెలల నుండి ఎక్కడ పోయినాయి? ఎస్పీ గారి దగ్గరికి పోతే మొత్తం ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, తొందరలో బయట పెడతామన్నారు. మళ్ళీ ఎక్కడ చెప్పి కూడా చాలా రోజులు అయింది. మేము రిలీఫ్గా ఉండాలంటే ఎక్కడ ఉంటున్నామో? మాకు ఆడోళ్ళు కానీ ప్రజా ప్రజా నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేనులకు రాత్రిపూట పోవాలంటే టీఆర్ఎస్ ప్రజలు, టీఆర్ఎస్ నాయకులు అంటే ఎవరేం చేస్తారో అని భయంతో ఉన్నారు. ఎన్నా భయపడించి బతకాలని ఎన్నాళ్ళు మీరు ఈ మంత్రి పదవి ఇచ్చిండ్రు? మంత్రికి ఇదే ఒక.